National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
చెప్పండి.
Mirchi మాధవికి కొంచెం ఇగో ఎక్కువ.
హ్మ్.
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 ఎవరితో మాట్లాడదు. ఎవరిని కలవదు.
హ్మ్.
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 దానివల్లే ఆమెకు అవకాశాలు ఆమెకు రావాల్సిన అవకాశాలు రావట్లేదు.
హ్మ్. అవునా?
దానికి ప్రతి ఒక్కరు చెప్తున్న రీజన్ ఏందంటే, మీరు ఎవరిని అప్రోచ్ అవ్వరు, ఎవరిని పలకరించరు అని జెప్పేసి.
హ్మ్. అవునా?
హ్మ్.
ఇప్పుడు రాంగానే మీరు పలకరించారు. మీతో మాట్లాడానా?
మాట్లాడారు.
మరి ఈగో అంటే మాట్లాడను కదా!
హ్మ్. మీ దాకా వచ్చిందా కనీసం ఇది?
నా దాకా న- అసలు నాకు ఈగో అని ఎవరో అనుకుంటే అది నాకు లేనిది. నే- నేను ఎలా అసలు నా దగ్గర వచ్చి ఎవరన్నా నన్ను తిట్టినా, లేదా నాకు ఫోన్ చేసి నీకేంటి అంత బలుపు అన్నా, అప్పుడు కదా నాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరికి అప్రోచ్ కండి. ఇవాళ ఫిఫ్టీ మెంబర్స్కి మెసేజ్ పెట్టాను, చూపించండి.
హ్మ్.
ఇవాళే ఇవాళే పెట్టాను నేను ఫొటోస్ పెట్టి, ఏమన్నా ఈ వీక్స్ నేను ఖాళీ ఉన్నాను, మీకు ఏమన్నా ఆపర్చునిటీ ఉంటే ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు అడగను కదా.
హ్మ్.
ఇప్పుడు చూపించమంటారు ఇప్పుడే? ఇవాళ ఇప్పుడైతే పుట్టించలేను కదా ఇది.
అవును.
Please come, I'll show you. నేను సిగ్గు లేకుండా అడుగుతా అందరికీ ఆపర్చునిటీస్. ఎందుకంటే నేను అడిగేది ఏంటి, నేను డబ్బులు అడగట్లా, నేనేమి ఇంకోటి అడగట్లా, నన్ను నాకు లిఫ్ట్ ఇవ్వనట్లా, నాకు పార్టీ ఇవ్వనట్లా, నాకేదైనా ఆపర్చునిటీ ఉంటే ఇవ్వు అని, సో that నాకు అవకాశం వస్తుంది అని చెప్పి.
అవును.
ఇదిగో ఒక్క నిమిషం.
హ్మ్. పర్లేదు.
ఏమైనా కొత్త ప్రాజెక్ట్స్ ఉంటే చెప్పండి స్వామి. డేట్ ఎంత? టుడే.
హ్మ్. అవును.
మరి మీ క్వశ్చన్కి ఇది ఆన్సరే కాదు.
పిక్స్ కూడా పెట్టున్నారు.
ఇవ మీరు అడిగారు, ఏమడిగారు? ఎవరిని అడగను.
హ్మ్.
మరి ఇదేంటి, మీ ముందు చేయలేదు కదా నేనేం.
అవును. అవును. ముందే జ ముందే చేసేసింది.
ఇప్పుడు చూసేవాళ్ళు అనుకుంటారు ఇదేదో స్క్రిప్ట్ చేశారని, కానీ మీకు తెలుసు కదా నేను చేశాను లేదా.
హ్మ్.
టుడే.
అవును. ఈరోజు.
ఏమైనా ప్రాజెక్ట్స్ ఉంటే చెప్తారని ఫొటోస్ పెట్టాను.
మీ సైడ్ నుంచి చాలా స్ట్రాంగ్‌గా ఉంది అప్రోచ్ గాని, లేకుంటే కమిట్మెంట్‌గా ఉండడం గాని.
అంటే నేను అడగ అడగంది అమ్మాయినే పెట్టదు అని నాకు కూడా తెలుసు, కానీ మరీ అడుక్కోలేం కదా బాబు బాబు అని చెప్పి.
హ్మ్.
ఇప్పుడు నేను చేయలేదని ఎవరు, నాకు మూవీస్ I'm full busy. నేను గోపీచంద్ గారి మూవీ చేస్తున్నాను, అందులో రీతు వర్మ మదర్ క్యారెక్టర్ చేస్తున్నాను నేను.
అవును. అవును.
ఇది కాకుండా నాకు రిలీజ్కి ఒక రెండు మూడు సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవి కాకుండా కొత్త మూవీస్కి పొద్దునే ఒక ఫోన్ వచ్చింది, కొత్త సీరియల్కి ఒక ఫోన్ వచ్చింది.
హ్మ్.
నాకు వర్క్ లేకుండా ఎప్పుడూ లేదు.
తెలుసు మేడం. నే
ఓన్లీ థింగ్ is ఎవరైతే బలుపు మాట్లాడదంటే నేను కొన్ని మాట్లాడను, కొన్ని చెత్త మాటలు మాట్లాడితే లేచి వెళ్ళిపోతా అక్కడి నుంచి.
<coughs> ఓకే.
ఎందుకంటే నేను ఆ వొకాబులరీ నాకు అర్థం కూడా కాదు కొంచెం.
ఎంటర్‌టైన్ చేయరు.
ఎంటర్టైన్ కూడా అవసరం లేదు కదా. ఇప్పుడు నాకు నిజంగా మనస్ఫూర్తిగా ఒకరితో మాట్లాడాలని ఇష్టం ఉంటే ఎవ్వరు ఆపలేరు నన్ను.
హ్మ్.
నాకు ఇష్టం లేకుండా నేను ఎవరిని పూసుకొని రాసుకొని తిరగను.
ఓకే.
That's it. ఇప్పుడు అది వాళ్ళు నేను అడగను, నేనేదో ఈగో చూపిస్తా అని వాళ్ళు అనుకుంటే అది వాళ్ళ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు అంటున్నా.
హ్మ్.
అది.
ఓకే. మేడం, ఆహ్, ఇంకో క్వెషనొచ్చేసి, ఈ మధ్య కాలంలో మన సినిమాలు పాన్ ఇండియా రేంజ్‌కెళ్ళిపోయినాయి.
హ్మ్.
నేను వేరే డైరెక్టర్‌తో మాట్లాడుతూ అడుగుతుంటే, ప్యాడింగ్ కోసం ఏం చేస్తున్నామంటే వేరే భాషల నుంచి తీసుకొచ్చి ఆర్టిస్ట్‌ని ప్యాడ్ చేస్తున్నాం రాజా.
హ్మ్. ఆ! హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మాకు ఓటీటీకి వేరే భాష ఆర్టిస్ట్‌లు ఉండడం వల్ల ఓటీటీ రేట్స్ వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు.
ఉండొచ్చు.
ఇది తెలుగు నటులుగా మీలాంటి నటులకి నటులకు గాని ఇది మైనస్ కాదా?
కాదు.
కాదా?
కాదు. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ ఒక రూపాయి పెట్టేది రెండు రూపాయలు రావడం కోసం.
హ్మ్.
నా కోసం మాధవికి లైఫ్ ఇద్దామని చెప్పి ఎవడు తీయడు కదా!
హ్మ్.
ఆ! ఇప్పుడు నేను బాగా చేశానని అనిపిస్తే ఆయన పిలుస్తారు.
హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళని మనం తప్పు పట్టడానికి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక పరభాషా నటులు పరభాషా నటులు అని ఓ పెద్ద ఇదైంది. నేను కూడా ఒకప్పుడు అని ఫీల్ అయ్యాను. కానీ నాకు రియలైజేషన్ ఏమొచ్చిందంటే వాళ్ళకి బైలింగ్యువల్ అంటే అక్కడ కూడా వాళ్ళకి సెల్ అవ్వాలి.
హ్మ్.
మాధవి తెలియదు అక్కడ.
హ్మ్.
అక్కడైతే వేరే ఆర్టిస్ట్ తెలుసు, ఇంకో దగ్గర తెలుసు, ఇంకో సౌత్లో నాలుగు లాంగ్వేజ్లో ఒక ఆర్టిస్ట్ తెలిసి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఆయన పాన్ ఇండియా తెలుసు.
హ్మ్.
ఆయన ఆయన హిందీ సినిమాల్లో ఆయన పెట్టంగానే హిందీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు.
హ్మ్.
అలాగా కనెక్ట్ అయ్యే ఫేస్కి వాళ్ళు పెట్టుకుంటారు. అందులో తప్పేంటి? ఒక రూపాయి పెడితే వాళ్ళకి ఒక రూపాయి రావద్దా?
ప్రతి ఆర్టిస్టు 'Mirchi Madhavi', 'ప్రకాష్ రాజ్' అంత రేంజ్‌కెళ్ళలేరు కదా!
నేను అంత రేంజ్ కాదు, thank you అంత మాట అన్నావు కానీ రాజా, అంత అవలేకపోతున్నామంటే మనం అదే చెప్తున్నాను నేను, అన్నీ అవ్వవు.
<laughs> హ్మ్.
ఇప్పుడు వేకెన్సీస్ మూడు ఉన్నాయమ్మా. ఓకే, మూడు వేకెన్సీస్ ఉన్నాయి అనుకుందాం ఒక జాబ్ ఆపర్చునిటీలో.
మేడం. హ్మ్.
ముప్పై మంది అప్లై చేస్తే ముగ్గురికే వస్తుంది.
అంతే.
ఈ మిగిలిన ఇరవై ఏడు మంది డిసప్పాయింట్ అవ్వక తప్పదు. ఇప్పుడు నేను ఆ ముగ్గురులో ఉన్నానా, ఇరవై ఏడు మందిలో ఉన్నానా, లేకుంటే నెక్స్ట్ నాకు వస్తుందా అనేది తర్వాత దైవ ఇది దైవానుగ్రహం.
హ్మ్.
అంతేగాని నేను కూర్చొని నాకు ఇవ్వలేదు, నాకు చేయలేదు అని నేను శోకాలు పెట్టుకోవాలా?
హ్మ్.
నేను నెక్స్ట్ నేను ట్రై చేసి సరే మంచిగా చేద్దాము, ఇంకా ట్రై చేద్దాము, ఇదిగో ఇన్స్టాలో ఇంకెక్కడన్నా ఉందా అని వెతుక్కోవాలా? ఏం చేయాలి
అవకాశం కోసం మళ్ళీ ప్రయత్నించాలి.
కదా?
హ్మ్.
ఇప్పుడు కూర్చొని వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకున్నారని ముసలమ్మలు కూడా మాట్లాడట్లేదు ఈ రోజుల్లో.
హ్మ్.
మూల కూర్చొని మనం ఎందుకు మాట్లాడుకోవాలి?
ఇప్పుడు మీరు ప్రయత్నించేదయ్యే.
అదే చేస్తున్నాను. ఇప్పుడు సౌత్ మేనేజర్ ఒక అతను టచ్లోకి వచ్చాడు పొద్దున్న కూడా.
హ్మ్.
ఏమంటాడు, లేదు కొంచెం ఇబ్బందులు ఉన్నాయంటే నాకు నెంబర్ నేను మాట్లాడుకుంటా అని చెప్పా.
హ్మ్.
పొద్దున అతను కూడా ఒకతను ఇలాగే ఫోర్ లాంగ్వేజెస్లో అతను చేస్తాడంట.
మేడం.
అయితే నేను అన్నాను, నువ్వు నాకు నాకు ఇవ్వు, నాకు ఆ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడుకుంటాను, ఏంటి ఇబ్బందో నేను చూసుకుంటా, నువ్వు నీ నువ్వు ఇబ్బంది పడకని చెప్పా.
హ్మ్. ఓకే.
అలా ఉంటుంది. అంటే చాలా పెద్ద, it's like a big ocean, మనమంతా చిన్న చిన్న చేపలు లాంటి వాళ్ళం.
మేడం. <chuckles> మేడం ఎన్నేళ్ల కెరీర్ మేడం?
అది.
ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
అహా! fifteen years ఉండొచ్చు.
fifteen years. రెండు వేల ఎనిమిది కదా!
Two thousand seven ఆహ్, two thousand seven fifteen ఎంతయింది? Eighteen years కదా!
Eighteen years.
Sorry sorry correct.
ఆ! ఆ! ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల జర్నీ.
<chuckles> Yes, eighteen years.
ఒక నటిగా ఈ కెరీర్‌ని ఇలా కొనసాగించడానికి అతి పెద్ద బ్యారియర్ ఏంటి? ఫ్యామిలీనా?
ఫ్యామిలీ కాదు.
లేకుంటే హెల్తా?
హెల్త్. హెల్త్, ఫిజికల్ ఇప్పుడు ఫిట్‌నెస్ లేకుంటే డైట్, ఈ జర్నీలు, ఈ డబ్బులు తక్కువొచ్చినా గానీ మనం ఇందులో ఇమడాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ హజార్డ్స్. ఎరాటిక్ షెడ్యూల్స్, మన టైం మన చేతిలో ఉండదు.
హ్మ్.
ఒక ఇంపార్టెంట్ ఒకేషన్ ఉంటుంది. అప్పుడు అక్కడ వాళ్ళెవరో ఆహ్, పిలుస్తారు. అక్కడికెళ్ళిపోవాలి. అది మిస్ అవుతాము. ఫ్యామిలీ మిస్ అవుతాము.
హ్మ్.
అది.
అంటే ఆహ్, ఇది సారీ గత ఇంటర్వ్యూలో మీరొకసారి చెప్పారు. ఇది రిపీట్ క్వెషనే అడుగుతున్నాను మా ఆడియన్స్ కోసం. కొన్ని వందల చీరలు కొన్నారంట ఇప్పటి వరకు?
<chuckles> అవును. వందలేంటి? వందలు వందలు. ప్రతిసారి ఇలా తీసేస్తా. ఒక యాభై చీరలు తీసేస్తాను.
హ్మ్.
కొనాల్సొస్తుంది సీరియల్ కోసమయితే.
ఇప్పుడు దాకా ఎన్ని చీరలు కొనుంటారు లైఫ్‌లో?
ఒక వెయ్యి చీరలు కొనుంటానేమో.
వెయ్యి చీరలా?
వెయ్యి పైనే. పన్ పదిహేను వందలు ఇంక అందరూ అంతే.
హ్మ్.
నేను ఒక్కదాన్నే కాదు, సీరియల్స్ చేసే వాళ్ళందరి ఇళ్లలో అలాగే ఉంటాయి.
తర్వాత ఏం చేస్తారు ఈ చీరలన్నీ?
కొన్నాళ్ళు వాడతాం. కొన్నాళ్ళ తర్వాత ఇంకా తీసేస్తాం. వేరే ఇచ్చేస్తాం ఎవరికైనా.
తీసేయడం మీన్స్? ఓకే. పనోళ్ళకి గాని, చుట్టూ.
హ్మ్. పని వాళ్ళకి కానీ, ఎవరికైనా అలా ఇచ్చేస్తాం.
హ్మ్. మేడం అంటే వచ్చే రెమ్యునరేషన్‌లో సగానికి పైగా మెయింటెనెన్స్‌కి పోతున్నప్పుడు, ఇలాంటి చిన్న చిన్న ఆర్టిస్ట్‌లు గాని, లేదంటే ఆహ్, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు గాని ఎలా సర్వైవ్ అవ్వాలి?
అంతే.
హ్మ్.
అంతే అంటున్నా. అలాగే సర్వైవ్ అవ్వాలి. అంటే కొంతమంది మేనేజ్ చేస్తారు. కొంతమంది కొనరు.
హ్మ్.
ఆహ్, కొంతమంది అంటే ఇవన్నీ ఇది ఇ it's a very integral part of it. అంటే కాస్ట్యూమ్స్ అనేవి మూవీస్‌లో ఇస్తారు.
హ్మ్.
సీరియల్స్‌లో ఇవ్వరు.
హ్మ్.
సీరియల్స్‌లో కూడా ఏంటి ఒక <smacks lips> ఆహ్, ఒక సెట్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ శారీస్ ఉంటే మనం మేనేజ్ చేయొచ్చు. మొత్తం ఆ సీరియల్ అంతా మేనేజ్ అవుతుంది.
హ్మ్. అంటే నేను మీ సంపాదన గురించి తెలుసుకోవాలనో, మీరు ఇందాకన్నట్టు థంబ్‌నెయిల్ పెట్టాలని అడగట్లేదు.
సారీ. <laughs>
ఒక కాల్ షీట్‌కి ఎంత పే ఉంటది? సినిమాకి గాని, సీరియల్‌కి గాని?
అది చెప్పలేను నేను. సారీ.
హ్మ్.
సారీ. చెప్పలేను. <chuckles>
సరే 'మిర్చి మాధవి'కొద్దు.
అహా!
ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్‌కి ఎ ఎ
ఉంటుంది. బానే ఉంటుంది. అది అది కూడా నాకు తెలీదు. వల్ల వాళ్ళకెంతొస్తుందనేది నాకు తెలియదు. వాళ్ళ విషయాలు మనకు తెలియదు కదా!
హ్మ్. మీకెంత ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉంటుందా పర్ డే?
హుహు. నేను చెప్పలేను.
<laughs>
<laughs>
హ్మ్.
హ్మ్. అది. సారీ. <chuckles>
ఓకే మేడం. పర్లేదు. అండ్ మీ ప్రభాస్. మీ ప్రభాస్ అని ఎందుకంటున్నానంటే ఆయన సినిమా పేరుని తీసుకొచ్చి మీరు ఇంటి పేరుగా పెట్టేసుకున్నారు.
<chuckles> అదే. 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 <chuckles>
ఈరోజు ఆయన ఎక్కడున్నారంటే తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమాని శాసించే ఆ స్థాయిలో కూర్చొని పైనుంచి అలా చూస్తున్నాడు ఏళ్తా.
అవును. <chuckles>
సో, ఆ మిర్చి టైమ్‌లో ప్రభాస్ గారిని చూసినప్పుడు, ఈ రేంజ్‌లో ఉన్న ప్రభాస్ గారిని చూసినప్పుడు ఏమనిపిస్తుంటది?
అంటే ఒక మనిషి ఇంత ఎదగొచ్చు.
హ్మ్.
<smacks lips> అంటే అందరూ సినిమా ఆహ్, ఇఫ్ తనకి బ్యాక్‌గ్రౌండ్ ఉంది అంటే బ్యాక్‌గ్రౌండ్ ఉన్న అందరూ అంత ఎదగలేదు కదా!
అంతే.
సో, ఆయన కృషి చాలా ఉంది. చాలా డెడికేషను అవన్నీ మనం కూడా నేర్చుకోవాలి అలా ఉంటుందన్నమాట.
అది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఒక తెలుగు నటుడు ఆహ్, రాజమౌళి గారు గానీ, త్రివిక్రమ్ గారు గానీ, అంటే అసలు తెలుగు వాళ్ళు అంటే వాళ్ళు అలా పైకొస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్. మేడం.
అది.
అంటే నా ఇంటర్వ్యూ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను అనంగానే నేను ముందే ఫిక్స్ అయ్యాను. మేడం మీరు ఆ సినిమాలో ఏం చేశారు? ఈ సినిమాలో ఏం చేశారు?
<chuckles>
నేను ఇవి అడగకూడదు. మీ లైఫ్ స్టైల్ తెలుసుకోవాలి. ఆహ్, మీ ఆలోచన విధానం తెలుసుకోవాలి. నేను ముందే ఫిక్స్ అయ్యాను. సో, నా క్వెషన్స్ అన్నీ అలాగే వెళ్తున్నాయి.
No problem. Go ahead.
హ్మ్. <clears throat> ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ట్రావెల్ అయ్యి, ఇన్ని సినిమాలు చేసి, ఇన్ని సీరియల్స్ చేసి, ఇప్పటికీ ఇండస్ట్రీలో ఒక్క ఫ్రెండ్ కూడా లేకపోవడానికి కారణం ఏంటి?
ఒక్క ఫ్రెండ్ కూడా లేకుండా అంటే నాకు ఫ్రెండ్స్ అంటే ఏం చేయాలి? మీరేం చేస్తారు ఫ్రెండ్స్‌కి చెప్పండి? టైమ్ ఇస్తారు కదా!
అవును.
ఆ టైం లేదు నా దగ్గర అందుకని. వాళ్ళ తప్పు కాదు. నా తప్పు. నేను టైమ్ ఇచ్చి వాళ్ళ దగ్గరికెళ్ళటం, <smacks lips> నేను స్పెండ్ చేయడానికి నాకు టైం ఏదైతే ఉందో చాలా టైట్‌గా ఇలాగా ఆహ్, <smacks lips> set అయ్యి ఉందనమాట.
హ్మ్.
ఏ బ్రిక్ మనం తీయలేం అట్లా. ఇప్పుడు ఏదైతే ఒక బ్రిక్‌లోంచి ఒక బ్రిక్ తీసేసినా పడిపోయినట్టు, నా నా టైంలో నేను తీసి బయటకెళ్ళి మళ్ళా వెళ్ళి వాళ్ళని డిసప్పాయింట్ చేసి అలా ఆ సిస్టమే ఒక మూట కట్టి అటక మీద పెట్టాను నేను.
హ్మ్.
వెరీ లిమిటెడ్ ఫ్రెండ్స్ అనమాట.
నేను ఒక క్వెషన్ అడగొచ్చా?
చెప్పండి.
తప్పైతే సారీ.
అలా ఏం లేదు.
నా వర్డ్ వెనక్కి తీసుకుంటాను.
అలా ఏం లేదు. అలా ఏం లేదు, చెప్పండి.
ఈ మధ్య కాలంలో కొంచెం ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పడ్డారా లేదా?
ఆ! అవును. అంటే ఫైనాన్షియల్‌గా ఇబ్బంది అనేది ప్రతి మోడరేట్ యాక్టర్‌కి ఉంటుంది. నాకు పక్కన పెట్టండి. నాకు నా ఫ్యామిలీ, మా హస్బెండ్ వర్క్ చేశారు. నేను వర్క్ చేసుకున్నాను.
హ్మ్.
నాకేం ఇది లేదు. కాకపోతే మేము యూకే వెళ్ళాం గదా!
అవును.
అందుకని సెట్ బ్యాక్ అయింది కొంచెం. బట్ ఇప్పుడు I'm fine.
ఆ! ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే. మధ్యలో అయింది. I had హ్మ్.
అంటే ఈ క్వె ఈ క్వెషన్ అడగడానికి కారణం ఏందంటే మేడం, నేను గతంలో ఇన్నాను.
యెస్. యెస్.
ఆహ్, వేరే వాళ్ళ ద్వారా ఒక మనిషి మిమ్మల్ని అప్రోచ్ అయితే, మీ మిమ్మల్ని డైరెక్ట్‌గా అప్రోచ్ అవ్వలేదు.
హ్మ్.
ఇండస్ట్రీలో వేరే వాళ్ళ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అయితే, వేరే వ్యక్తికి మీ గోల్డ్లో తాకట్టు పెట్టి మరి ఆ మనిషికి మీరు హెల్ప్ చేసున్నారు.
ఆ! <chuckles> యెస్. యెస్. యెస్.
చేశారు గదా!
యెస్. చేశాను.
ఆ మనిషి డైరెక్ట్‌గా మీ దగ్గరికి రాలేదు. వేరే వాళ్ళ ద్వారా వచ్చారు.
హ్మ్. అది ఎప్పుడో విషయమో చెప్తున్నారు మీరు.
అవును.
ఇప్పుడుది కాదు.
అవును. అవును.
ఆహ్, తను డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మకి ఏదో హెల్త్ ఇంకొక ఇంజెక్షన్ ఇవ్వాలి ఎంతో అవుతుందంటే సరే అని డబ్బులు తీసిస్తే, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్.
అతని పేరు ఫణి అని మిర్చిలో చేసిన అతని పేరు కూడా చెప్తాను నేను.
ఎక్కడ చేశాడు?
మిర్చిలో హ్మ్. ఇలా తల ఫ్యామిలీ నాది సంథింగ్ అప్పుడు ఇలా కొట్టినప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు. ఒకతను ఉంటాడు.
ఓకే.
అతను.
హ్మ్.
అది. ఇప్పటికీ నాకు మా ఆహ్, నా కో ఆర్టిస్ట్ ఒకాయన ఏడిపిస్తుండు. నిన్ను కొంచెం పొగిడితే బంగారం పెట్టి డబ్బులిస్తావు కదా! అంటే బాబు పొగడ్డం కాదురా అయ్యా!
<laughs> హ్మ్.
అది వాళ్ళ అమ్మకి బాలేదు సీరియస్‌గా ఉందంటే తెలియక చేసే పనులవన్నీ.
అంత అమాయకంగా ఉండేవారా?
హ్మ్.
డబ్బుల విషయంలో.
హ్మ్. అంటే నిజమే పాపం అమ్మ పోతే రాదు కదా!
హ్మ్.
అలా అది మొన్న కూడా ఎవరో అడిగితే నేనొకటే చెప్పా. లేదండి నాకు హెల్ప్ చేయడానికైతే డబ్బులు లేవు.
హ్మ్.
బొటాబొటిగా ఉంటాను. ఏదో అనుకుంటారు నా దగ్గర ఊరికే అట్లా <chuckles> ఉన్నాయి ఇస్తుంది, చేస్తుంది అని చెప్పి.
హ్మ్. అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే మేడం, ఎవరికో అవసరమైతే బంగారం అమ్మేసి మరీ ఇచ్చిన Mirchi Madhaviకి తాకట్ తాకట్టు పెట్టి డబ్బులిచ్చిన Mirchi Madhaviకి ఇండస్ట్రీ నుంచి ఒక కష్టకాలంలో సపోర్ట్ వచ్చేవాళ్ళు ఎవరు లేరా?
హ్మ్. బంగారం అమ్మల. తాకట్టు. హ్మ్. అవసరం లేదండి. వాళ్ళెందుకు చేయాలి? నేను ఆశించను కూడా. నాకొద్దు కూడా.
వద్దు.
వద్దు. ఎందుకు వాళ్ళ వాళ్ళ డబ్బులు నాకెందుకండి? వేరే వాళ్ళు ఎందుకు చేయాలి అసలు నాకు? నేను ఎవరికి చేశానని?
హ్మ్.
ఓకే. నేను చేశాను అది నా ఏదన్నా.
<laughs> మింగేశారు.
అది అది వేరే. వేరే వాళ్ళు మనకెందుకు చేయాలి? చేసి ఊరికే ఉంటారా? వాళ్ళేం ఆశించకుండా ఉంటారా? ఎందుకు మనకవన్నీ?
హ్మ్.
కాదా? అవన్నీ అవేం వద్దు మనకి.
హ్మ్.
నాకొక్కటే ఎవరిని అడిగినా నాకు వర్క్ ఇప్పించండి అని అడుగుతా.
హ్మ్.
ట్రైనింగ్ ఇప్పించండి, వర్క్ ఇప్పించండి. కానీ I can నాకు నా కట్టె కాలే వరకు నేను ముందు రోజు వరకు నేను సంపాదించుకుంటా.
హ్మ్.
అంతే.
అండ్ చాలామంది చెప్పిన విషయం ఏందంటే, మొదట్లో ఆహ్, డబ్బుల గురించి పట్టించుకునేది కాదు. ఛాన్సులొస్తే చేసేది. తర్వాత తర్వాత Mirchi Madhavi ఎలా అయిపోయిందంటే, నాకెంతిస్తారో చెప్పండి. మీ ఇష్టం.
హ్మ్.
బట్ ఇస్తానన్నది మాత్రం ఆపితే ఒప్పుకోను.
అంతే కదా!
హ్మ్.
అంతే కదా! అంటే కొంచెం తి- నేర్చుకుంటాం కదా! ముందున్నట్టు అమాయకంగా ఉంటాం తర్వాత కూడా. ముందు అవసరం పడకపోయేది. అదే చెప్పాను కదా! ముందు నాకు అబండెంట్ డబ్బులుండేవి. మా హస్బెండ్ జాబ్ చేసేవాళ్ళు. నాకు అవసరం కోసం ఏ రోజు నేను ఇండస్ట్రీకి రాలే.
హ్మ్.
కొంతమంది అవసరం కొద్దీ వస్తారు.
హ్మ్.
అలా ఏమి ఉండేది కదా! నా జాబ్ ఉండేది. నా ఆఫీస్ ఉండేది. నాకు నాకు నాకసలు ఒక్కోసారి అయితే ఆహ్, షూటింగ్‌లో ఒక ట్వంటీ థౌసండ్ అలా తెచ్చి మేనేజర్‌కి ఇచ్చి పెట్టేదాన్ని. ఉంచండి మీరు నేను వెళ్ళేటప్పుడు తీసుకోండి. ఇప్పుడు ట్వంటీ థౌసండ్ తక్కువేమో. ఎప్పుడు మాట?
అంతే కదా!
పద్దెనిమిది ఏళ్ల కిందటి మాట మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
ప పదిహేను ఏళ్ల కిందటి మాట మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
అలా పర్స్‌లో డబ్బులుండేవి. ఒక్కోసారి అసలు లెక్క కూడా చూసుకునేదాన్ని కాదు. ఎంతున్నాయో కూడా చూసుకునేదాన్ని కాదు. ఇట్లా తీసి ఇచ్చేదాన్ని.
హ్మ్.
అలా ఉండేవి డబ్బులు. డబ్బులుండేవి బాగానే. ఇప్పుడు రాను రాను కొంచెం ఖర్చులు ఎక్కువయ్యి అన్నీ కొంచెం ఇదవుతుంది కదా!
అంటే ఒక మనిషి అక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఈ రేంజ్‌కి మారిపోవడానికి ఏవో కొన్ని ఇన్సిడెంట్ జరిగుంటాయిగా. మీ కష్టాన్ని దోచుకొని ఉంటారుగా. అలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేసిన తర్వాత ఇలా అయిపోయారా?
దోచడం అనను, రెస్పాన్సిబిలిటీస్ అంట.
హ్మ్.
రెస్పాన్సిబిలిటీస్. చిన్నప్పుడు పిల్లలకి ఏం ఖర్చు ఉంటుంది? పెద్దయ్యే కొద్దీ వాళ్ళ ఖర్చులు ఎక్కువైతాయి కదా!
హ్మ్.
మీకే తెలుసు.
<chuckles>
ఒక బ్రాండెడ్ షర్ట్ కొనాలంటే ఎంత అవుతుంది?
అవును.
పైగా ఇద్దరు చదువుకుంది ప్రీమియం ఇన్‌స్టిట్యూట్స్‌లో. మా ఇద్దరు అబ్బాయిలు ఇంజినీర్లు.
మేడం.
ఆహ్, ఎంఎస్ చేశాడు అబ్బాయి.
హ్మ్.
వాడు ఒకడు విఐటి, ఒకడు ఎస్ఆర్ఎం.
హ్మ్.
అంటేనే అసలు ఎస్ఆర్ఎం ఇంజినీర్ అంటేనే అది ఓ ఫుల్ అసలు ప్రైవేట్ యూనివర్సిటీస్ అవి. ఆహ్, ఇంటికే ఇంటి కోసమే ఖర్చు పెట్టాను నేను. ఏమి దుబారా చేసింది లేదు, ఎగరేసింది లేదు, ఏం లేదు అలా.
మీకోసం మీరేం చేసుకున్నారు ఈ పద్దెనిమిది ఏళ్ల కష్టంలో?
నా కోసం నేనేం చేసుకోవాలంటే ఇదిగో ఇలా బట్టలు కొనుక్కున్నా. పదిహేను వందల చీరలు కొనుక్కున్నా. వంటలు చేసుకొని శుభ్రంగా తిన్నా. I am happy. అంటే ఒకటేంటంటే నాకేం కావాలన్నా నేను తెచ్చుకుంటాను. నేను ఏ రోజు నేను I'm not deprived. అంటే డిప్రైవ్డ్ అంటే తెలుసా మీకు?
హ్మ్.
దానికోసం తహతహలాడను, తప్పించను. ఏ వస్తువు కోసం, మనిషి కోసం, ఏ ఏ విషయం కోసం.
హ్మ్. హ్మ్.
అదేం ఉండదు. నాకు నాకేదన్నా కావాలి అని అనుకుంటే I will see that అది నేను తెచ్చుకుంటాను.
<clears throat> హ్మ్.
లేదంటే వదిలేస్తా. ఎంత బుర్రని అంత హ్మ్, ఏమంటారు ఆహ్, దాన్ని రంపం పెట్టి కోసుకొని ఆ బాధలు నాకు పడే ఓపిక లేదు. తక్కువ పేషెన్స్ తక్కువ వాటిల్లో కొన్ని.
హ్మ్.
ఉండాల్సిన చోట బోలెడు పేషెన్స్ ఉంది. అక్కర్లేని చోట పేషెన్స్ లేదు.
చాలా దగ్గర దగ్గర దూరాలకు గూడా ఫ్లైట్ టికెట్లు బుక్ జేస్తారంట. ఫ్లైట్‌లోనే ఎళ్తారంట. చాలా లగ్జరీ జర్నీ కావాలంట. ఏందిది?
<laughs> లగ్జరీ జర్నీ అని గాదు.
<chuckles>
అంటే ఇప్పుడు ఏ అంటే హ్మ్, సపోజ్ టైం చూసుకుంటా.
నిజమేనా?
అంటే నేను వెళ్ళిపోవాలంటే నేనెళ్ళేయడం, వచ్చేయడం అంటే నాకదే చెప్తున్నా కదా! కంఫర్ట్ చూసుకుంటా. అలా కంఫర్ట్ చూసుకుంటా.
హ్మ్.
ఆహ్, పిల్లలకు కూడా అలాగే. మా బాబు ఎందుకు ఒకరోజు వాడు సెవెంత్ క్లాస్‌లో ఉన్నాడా అనుకుంటా.
హ్మ్.
నాకు నేను ఫ్లైట్ ఎక్కాలి, నేను ఫ్లైట్ ఎక్కాలంటే సరే పద అని చెప్పి సాయంత్రం ఫ్లైట్ ఎక్కి మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. ఏదో ఆటో ఎక్కి నేను అక్కడ తీసుకెళ్ళినట్టు.
హుహు. <laughs> జస్ట్ ఊరకనే ఎక్కాలని.
అలా. ఆ!
హ్మ్.
ఎక్కాలని గోల పెడుతుంటే మా చిన్నబ్బాయి పద ఎళ్దామని వైజాగ్ ఎళ్ళాం.
హ్మ్.
<chuckles> అట్లా.
హ్మ్. ఎంత సంపాదించారు మేడం ఇన్నేళ్ల క ప్రయాణంలో?
లెక్క పెట్టుకోలేదు రాజా.
ఓ మోస్తరు నంబర్. హ్మ్.
ఉంటది బానే. అంటే సంపాదన అనేది ఉంటే వెనక సంపాదన అంటారు దాన్ని.
ఆస్తులేమి లేవా?
ఆస్తులున్నాయి. ఏదో అమ్మ వాళ్ళు ఇచ్చినవి, ఏదో మా మేము క మా హస్బెండ్ సంపాదించింది. ఇప్పుడు ఆస్తి చిట్టా పద్దులు ఎందుకు నీకు? ఆ!
<laughs>
నీకెందుకు? నేను నీవు అడుగుతున్నానా?
లేదు.
<chuckles> మరి?
నాకు ఒక ఎమోషనల్ క్వెషన్ ఉంది.
చెప్పు.
దానికోసం ఈ ఆస్తి వాటి అడిగాను.
యాహ్! యాహ్! యెస్. యాహ్! ఆస్తంటే ఆహ్, మన త్రివిక్రమ్ గారి జ విలువలే ఆస్తిలాగా విలువలైతే ఉన్నాయి. అవైతే ఉన్నాయి.
<laughs> అంటే పదిహేడేళ్ళకి పెళ్లయిపోయింది.
<laughs> హ్మ్.
ఇక్కడికొచ్చేటప్పటికి బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేరు. ఇలా పోవమ్మా, ఇలా సక్సెస్ అవ్వమ్మా అని రూట్ చూపించేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఉత్త చేతులతో వచ్చేసారు.
హ్మ్.
ఈరోజు మీకంటూ ఒక స్థానం, ఒక స్థాయి, ఒక సక్సెస్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇవి చూడ్డానికి మీ నాన్నగారు లేరు.
హ్మ్.
నాన్నంటే మీకు ఎంత ప్రేమో చెప్పలేదు.
<chuckles> అవును. మా నాన్న.
మీ బాబుకి గూడా మీ నాన్నగారి పేరే పెట్టుకున్నారని తెలిసింది.
అవునవునవును. అవును. అరే!
ఆయనుండుంటే ఎంత
బానే <chuckles> సిద్ధార్థ్ శర్మ అని పెట్టుకున్నాను. యాహ్! నాన్న, అమ్మ ఇద్దరు లేరు. ఒక టూ ఇయర్స్ అయింది అమ్మ చని టూ కూడా కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అమ్మ చనిపోయి. ఇద్దరు లేరు.
హ్మ్.
ఉండుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు. అమ్మ చూసారు సక్సెస్.
అమ్మ జూసారు.
అమ్మ చాలా సక్సెస్ చూసారు. ప్లస్ చాలా గైడ్ చేశారు. She is the biggest support of my life.
హ్మ్.
ఇంకా ఎవ్వరు అలా ఆఫ్‌కోర్స్ కదా! అమ్మ ప్లేస్ ఎవరు తీసుకోలేరు కదా!
అంతే గదా!
అక్క ఉన్నారు. అక్క కూడా చాలా బాగా చెప్తారు అక్క. మా ఫ్యామిలీ మాది చాలా పెద్ద ఫ్యామిలీ.
హ్మ్.
ఆహ్, నాకు ఐదుగురు బాబాయిలు ఉండేవాళ్ళు. ఒక బాబాయ్ చనిపోయారు. ఇప్పుడు నలుగురు బాబాయిలు, మా పిన్నులు అందరూ ఎడ్యుకేటెడ్.
హ్మ్.
<smacks lips> అంటే we are very close knitted family అనమాట. మాకు సో, వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్, వాళ్ళ గైడెన్స్ చాలా చాలా ఎక్కువ. మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
He is a very nice person. వీళ్ళందరూ లేకపోతే నేను లేను.
మేడం.
నా మీ నాన్నగారి గురించి అడగంగానే మీకు ఎమోషన్ అయిపోయారు.
ఆ! <chuckles> అంతేగా. కానీ ఏం చేద్దాము? హ్మ్. <smacks lips> నేనేమంటానంటే హ్మ్, మనకి దేవుడిచ్చిన ఆయుష్‌ని మనము చేజేతులా తీసుకోకూడదు. అది అది <smacks lips> ఒక మీరన్నారు ఇందాక సూసైడ్ అని చెప్పి. అలా కాకపోయినా చాలామంది ఈ అలవాట్లు వీటి వల్ల అబ్యూజ్, బాడీని మనం అబ్యూజ్ చేయడానికి మనది కాదిది.
హ్మ్.
<smacks lips> మ- అంటే అంటే మీరు ద- ఇదేంటిది అనుకోవచ్చు. మనము మనకి బాడీ ఇచ్చినందుకు దీన్ని చూసుకోవాలి కదా! అలా చూసుకోకుండా ఆహ్, మా నాన్నగారికి క్యాన్సర్ వచ్చి చనిపోయారాయన. He used to he was a smoker కొంచెం అలా.
madam. ఓకే.
<smacks lips> నాకెప్పుడు ఆ బాధుండేది. ఎందుకు ఇంకా నాన్న కరెక్ట్‌గా గనక హ్మ్, అవి లేకపోయుంటే <smacks lips> కరెక్ట్‌గా ఉండుండేవాళ్ళు కదా! ఇంకా అని చెప్పి.
మేడం. మీ పెయిన్ అర్థమవుతుంది.
దేవుడిచ్చినది కాపాడుకోవాలి. మనం తెచ్చుకోలేం. ఉన్నది.